భారత రాజ్యాంగం ఎన్నో విలువలు, మరెన్నో హక్కులు, బాధ్యతలు, సమానత్వాన్ని దేశ పౌరులకు అందిస్తూ సర్వోన్నతంగా తీర్చిదిద్దబడిందని శ్రీకాకుళం గాంధీ మందిర ప్రతినిధులు సురంగి మోహన్ రావు చౌదరి, రాధాకృష్ణ పేర్కొన్నారు. భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా గాంధీ మందిరంలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పీఠికకు పూలమాలలు వేశారు. రాజ్యాంగ పీఠికను ప్రతిజ్ఞాపూర్వకంగా సురంగి మోహన్ రావు, నకుటుల మోహన్ చదివి వినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా పేరుగాంచిందన్నారు. భారత స్వాతంత్ర చరిత్రలో మహనీయుల స్ఫూర్తిని చాటి చెబుతూనే దేశ పౌరులకు సమానత్వం, స్వాతంత్ర్యం, సౌభ్రతత్వం, విశ్వసనీయతను పెంపొందించే దిశగా నాటి పెద్దలు రాజ్యాంగాన్ని రూపొందించారన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీర మందిర ప్రతినిధులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యూషన్ లేదా భారతదేశ రాజ్యాంగం అంటే అది ప్రతి ఒక్కరికి ఒక గర్వకారణం. ఎందుచేతనంటే ప్రపంచంలో అత్యుత్తమైన రాజ్యాంగం మన భారతదేశం తాలూకు రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని చూసి ఇంచుమించు మరొక 70-80 దేశాలు ఫాలో అయ్యి వాళ్ళ తాలూకా రాజ్యాంగాన్ని కూడా రూపుదిద్దించుకోవడం జరిగింది. దీనికోసం సుమారుగా ఒక 3.5 సంవత్సరాల పాటు ఈ కమిటీ, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక కమిటీ ఏర్పడి ఆ కమిటీ 3.5 సంవత్సరాల పాటు సుమారుగా కృషి చేసి ఒక పవిత్రమైన గ్రంథాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని సుమారుగా 472 పేజీలతో కూడుకున్న ఒక గ్రంథాన్ని వాళ్ళు రూపొందించడం జరిగింది. దీనికి గ్రంథాన్ని మనకి అందించడం జరిగింది. అది 1949 నవంబర్ 26వ తేదీన దీన్ని మన భారతదేశ రాష్ట్రపతికి వాళ్ళు అందజేయడం జరిగింది. తర్వాత దీన్ని 1950 నుంచి జనవరి 26వ తేదీ నుంచి అమల్లోకి తేవడం జరిగింది. అంచేత అప్పటి నుంచి భారత రాజ్యాంగం కల్పించిన అనేక రకమైన హక్కులు, పౌర హక్కులు కానీ లేదా మిగతా హక్కులు కానీ అన్నీ కూడా ప్రజాస్వామ్యంలో అందరూ కూడా ఆస్వాదిస్తూ ఈరోజు.